హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో వచ్చేసి గోడ కట్టాం కదా, గోడకి ఒక పక్కన ఇలా కృష్ణుడి బొమ్మని పెట్టించుకున్నాను. నాకు ఎప్పటి నుంచో ఇలా కోరిక పెట్టించుకోవాలని, ఇన్నాళ్ళగా కోరిక తీరింది. పెద్ద పెద్దగా చేయం కదా, ఇంకా పనిలో పని గోడతో పాటే పెట్టించేసుకున్నాను. గో కృష్ణుడి బొమ్మ ఎదురుగా తొట్టి కట్టించాము. తామర పువ్వులు పెడదాం కృష్ణుడికి ఎదురుగా అని చెప్పి కృష్ణుడి బొమ్మ చుట్టూ ఎలాగొచ్చిందో ఆర్చి అదే షేప్తో కింద తొట్టి కట్టించాను. రెండున్నర అడుగులు లోతు పెట్టారు. దానికి అటు ఇటు డమ్మీలు పెట్టించాను. మనం క్లీన్ చేసుకోవాలన్నా కానీ వాటరు పక్కకి వెళ్ళిపోయేటట్టు. స్టార్టింగ్లో చూసారుగా, ఓ డబ్బా అడ్డం పెడుతున్నారు అక్కడ, బులుగు డబ్బా మా వారు. అది ఆ డమ్మీలకి మధ్యలో పైప్ ముక్కలు పెట్టాము. ఆ డమ్మీలకి పైపులకి దూది పెట్టేసి మధ్యలో హోల్స్లో రాయి ముక్కలు అలా డబ్బాలు అడ్డం పెట్టాము. మళ్ళీ మట్టి వెళ్ళిపోయి ఆ డ్రైన్ హోలు క్లోజ్ అయిపోకుండా ఉండిద్దని, మూసుకుపోకుండా ఉండిద్దని అలా డబ్బా పెట్టాము. ఓ పక్కన ఓ పక్కన రాయి పెట్టాము. ఇప్పుడు ఈ మట్టి పోస్తున్నారు మా వారు. వర్షం పడుతుంది, చక్కగా వాన నీళ్ళకి నానిద్దులే మట్టి అని చెప్పి ఇదిగో ఇలాగా ఇలా పెట్టించాము డమ్మీలు పైపులు. ఇటు పక్క అటు పక్క కూడా పెట్టించాను. ఇటు పక్క రెండు పక్కల ఇలా పెట్టించాను. లోపల నుంచి క్లీన్ చేయాల్సి వస్తే ఆ రాళ్ళు తీసేస్తే, ఈ డమ్మీలు తీసేస్తే వాటర్ బయటికి ఇటు మొక్కల్లోకి అటు మొక్కల్లోకి వెళ్ళేటట్టు పెట్టాము. పెట్టేసి ఇప్పుడు మట్టి పోస్తున్నారు. నల్లమట్టి తీసుకొచ్చారు. నల్లమట్టి తీసుకొచ్చి పోస్తున్నాం ఇందులో. కృష్ణుడు ఎలా ఉన్నాడు ఫ్రెండ్స్? ఇంకా డీటెయిల్డ్గా తీద్దాం అనుకుంటున్నాం కానీ వీడియో వర్షం హడావిడి, ఈ ఫోన్ అసలు తడిసిపోతుందో పక్కన, ఇదన్నా చూపించాలి అని చెప్పి తీస్తున్నాను. పట్టుబట్టు గొడుగేసుకొని వీడియో తీస్తున్నా, అయినా చినుకులు పడతానే ఉంటుంది. మట్టి పశువుల ఎరువు మేకలది తీసుకొచ్చాం, పెంట పోగు. గేదెలది మొన్న వేసవికాలం తోలేశారు పంట పొలాలకి, ఇంకా గేదెలది దొరకలేదు ఎరువు. మేకల ఎరువు తీసుకొచ్చాము. నల్లమట్టి మేకల ఎరువు కలిపి మా వారు కలుపుతున్నారు. వీడియోలో కోళ్ళ అరుపులు అన్నీ వస్తున్నాయి, కొద్దిగా ఏమనుకోకండి. బయట బాగా వర్షం పడుతుంటే కోళ్ళని ఇంట్లోనే కమ్మేసాము. ఇంకా కోతలతో మంచి ఇదిగా ఉంది ఇల్లు, దాని ఇల్లంతా గోల గోలగా ఉంది కోళ్ళతో.
నాలుగు కోడి పుంజులు ఉన్నాయి. గొడుగేసుకొని వీడియో తీస్తున్నాను నేను. మా వారేమో మట్టి అదంతా కలుపుతున్నారు. వాన తగ్గినాక అన్నీ చక్కగా వీడియో తీసి చూపిద్దాము తొట్టి ఎలా కట్టించామంటే, వద్దు మట్టి నానిద్ది, వర్షంలోనే తెచ్చి పెట్టుకుంటే తామర పూల దుంప బతికిద్ది అన్నారు, తెలిసిన వారు ఇస్తా అన్నారు. ఇంక అందుకే మా వారు వేసేసారు మట్టి అందులో. మట్టి నానితే వర్షం తగ్గగానే తీసుకొద్దాం ఆయన్ని అడిగి అని చెప్పి మట్టి వేసేసారు. ఆయన ఏమన్నారంటే ఎండలో పెడుతుంటే తామర పువ్వు దుంపలు బతకట్లేదు, దుంప పెట్టిన రెండు రోజులన్నా కాస్త వర్షం పడేటట్టు ఉంటే బాగుండిద్ది, నీడగా ఉంటే తొందరగా బతుకుతాయి అన్నారు. ఇంక అందుకే వేసేసారు మట్టి తొట్టులో. ఇలా అటు ఇటు మొక్కలకు వదిలేము కొద్దిగా ప్లేసు. మొక్కలకి ఎక్కువ ప్లేస్ వదలలేదు ఫ్రెండ్స్ మా వారు. పందికొక్కులతో చచ్చిపోతున్నాం ఇక్కడ. ఇంతకుముందంతా పందికొక్కులు దువ్వేసి ఇంట్లో మట్టి అంతా బయటికి దువ్వేసి కన్నాలు పెట్టేసి నానా గొడవ చేసేసి మా వారు తడిసిపోయి ఇంకా మట్టికి ఎక్కువ వదల్లా మొక్కలకి. ఇది కూడా బతిమలాడితే అటు ఇటు కొద్దిగా వదిలిపెట్టారు. ఇంకా గోడకి ఒక సైడ్ వదిలిపెట్టారు. ఇంకా అంతే, మొక్కలకి ఎక్కువ ప్లేస్ వదిలిపెట్టలేదు. కలర్స్ ఇలా వేయించాను. మళ్ళీ మొక్కలు పెట్టిన తర్వాత కలర్స్ వేయడం, ఆ గోడ దాకా వెళ్ళి కలర్స్ వేయడం కుదరదు. ఇంకా అందుకే మళ్ళీ ఇది కూడా చేసేసిన తర్వాత మట్టి వేసేద్దాం, కదిలించకుండా వాటికి డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండిద్దని కలర్స్ కూడా వేయించేసి తొట్టుకేమో వైట్ పెయింట్ ఏదో వేసారు ఫ్రెండ్స్. ఆ కవరు ఎక్కడ పెట్టాను చూపిస్తాను తర్వాత వీడియోలో ఎప్పుడన్నా. నీళ్ళు పీల్చకుండా సిమెంటు సిమెంట్ తొట్టి కదా, నీళ్ళు లాక్కోకుండా ఎక్కువగా వైట్ కలర్ పెయింట్ ఏదో వేసారు. అదే నా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పనిచేసిద్దంట. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వేసుకోవాల్సి వచ్చిద్దంట. చాలే అన్నాళ్ళు ఉన్నా చాలే అని చెప్పి వైట్ కలర్ పెయింట్ ఏదో వేసారు. అది వాటర్ పీల్చుకోదంట. ఆ పెయింట్ కోసం మనం విజయవాడ వెళ్ళినప్పుడు మొత్తం అడిగాం కొట్లన్నీ, టైల్స్ కొట్లు, హార్డ్వేర్ షాపులు అడిగితే ఎక్కడ దొరకదన్నారు. మళ్ళీ తీరా చూస్తే మా ఊర్లోనే పెయింట్లు వేసే వాళ్ళని అడిగితే ఉండిద్ది వైట్ కలరు, అది వాటర్తోనే మిక్స్ చేసి వేశారు పెయింట్. అది వాటర్ లాక్కోదంట. పోన్లేండి ఎలాగోలా మన పని అయింది, తొట్టి రెడీ అయిపోయింది అని ఇంకా మట్టి తీసుకొచ్చి వేసేసాము.
మట్టి తీసుకొచ్చి ఇలా కొంచెం వదిలేము పక్కన ప్లేసు. మనం విజయవాడ వెళ్ళి వస్తుంటే పక్కన పసుపు దుంపలు కనబడినాయి. పసుపు మొక్కలు రోడ్డు పక్కన పారేశారేంటో మరి, ఆ దుంపలన్నిటికీ మొక్కలు వచ్చేసినాయి. కొన్ని లాక్కొచ్చి కృష్ణుడి పక్కన పెట్టాను. ఇలా చిన్న చిన్న మొక్కలు ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా కృష్ణయ్య పక్కన మొక్కలు ఏమైనా తీసుకొచ్చి పెట్టాలి. ఎక్కువ ఖరీదు కాదు, ఎక్కువ మెయింటెనెన్స్ చేసే మొక్కలు కాదు. మనం అలా పడేసినా అలా బతికేటట్టు ఏమన్నా చిన్న చిన్నవి తీసుకొచ్చి పెట్టుకోవాలి, కంటికి కలర్ఫుల్గా కనబడేటట్టు. నేను ఎక్కువ చాకిరీలు చేయలేను వాటికి, వాటి పోషణ అవన్నీ ఎక్కువగా చూసుకోలేను. అందుకని మేము షాప్కి వెళ్ళిపోతాం, ఇంకా వాటికి ఉండాలంటే మనకి కుదరదు. అందుకని మనల్ని ఏమి ఆశించని మొక్కలు తీసుకొచ్చి వేయాలి, ఎక్కువ పోషణ లేనివి తీసుకొచ్చి పెట్టాలి. అటు ఇటు కృష్ణయ్య బొమ్మకి అందంగా కనబడేటట్టు. స్నేక్ ప్లాంట్లు పెట్టాను, మల్లె మొక్కలు పెట్టాను, ప్రస్తుతం ఉన్నాయి అలా పెట్టాను. నీళ్ళు నిండుతున్నాయి ఇక్కడ. కృష్ణయ్య వేసిన కలర్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఎలా ఉంది నేను కట్టించుకున్నది, బాగుందా? కృష్ణయ్యకి గోడకి ఇలా సెట్ చేయించుకున్నాను. ఎలా ఉన్నాడు ఫ్రెండ్స్ కృష్ణయ్య, బాగున్నాడా? ఎప్పటి నుంచో నాకు కల ఇలా కట్టించుకోవాలని చెప్పి. అలా జల్లు పడుతుంటే డైరెక్ట్గా చూస్తుంటే చాలా అందంగా అనిపిస్తుంది. మనం బయట ఎన్ని టెన్షన్స్తో వచ్చినా కలర్ఫుల్గా కృష్ణయ్య గొల్లభామలు గోడ అలా చూస్తుంటే కొద్ది మైండ్ రిలీఫ్గా ఉండిద్దని, ప్రశాంతంగా ఉండాలి చుట్టూరు. ఈ పక్కనేమో ఇలా కృష్ణయ్యని పెట్టించాను, ఇంకో పక్కనేమో మామిడి చెట్టు కింద కథ రౌండ్ టేబుల్ అలా కట్టించుకొని అరుగు అవి కట్టించాం. ఇంకా చెట్ల నీడలో కూర్చుంటున్నాం బయట. అది వర్షం పడుతుందిగా, ఈసారి ఎప్పుడన్నా చూపిస్తాను. సిట్టింగ్ టేబుల్ లాగా కూర్చోవడానికి ఏమైనా తిన్నా చేసినా చెట్ల కింద పిల్లలైతే ఆ చెట్ల కింద కూర్చుంటున్నారు. వర్షం లేకపోతే చక్కగా చల్లగా ఉంటుంది. జాంకాయలు కూడా ఉన్నాయి కదా, జామ చెట్టు మామిడి చెట్టు కలిసి ఉంటుంది. ఇంకా అవి కోసుకొని తింటా అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. చాలా ఇలాగా ఓ మేడలు మిద్దులు ఎందుకు, ఇంకా ఇలా ప్రశాంతంగా ఉంది గోడ కట్టిన తర్వాత. కొద్దిగా డబ్బు మనీ టెన్షన్లు అప్పులు గోళ్ళు ఇవన్నీ ఎప్పుడూ ఉండేవి. కొంతలో కొంతన్నా కాస్త రిలీఫ్గా అనిపించిద్ది మనకు నచ్చినవి కొంచెం చేయించుకొని ఇలా కంటితో చూస్తూ ఉంటే.
ఇలా పట్టేసాం నీళ్ళు తొట్టిలో. అవన్నీ నానిద్ది. ఇంకా నానితే వర్షం కాస్త తగ్గితే ఇంకా ఇస్తానన్న వాళ్ళని తామర దుంపలు కడియం నుంచి తెచ్చారంట. మేము ఊరికే ఎక్కడి నుంచి తెచ్చారండి అని చెప్పి అడుగుదామని చేస్తే, పెంచుకుంటావు ఓంకారు, నేను ఇస్తాను, ఇలా ఇలా సెట్ చేసుకోవాలి మట్టి అవన్నీ అని చెప్పారు. అయినా పెద్ద అయినా ఇంకా అన్నీ రెడీ చేసినాక వర్షం పడ్డప్పుడు రా ఇంటికి ఇస్తాను, ఎండలో పెడితే బతకట్లేదు అన్నారు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మొక్క పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. నా వీడియో లైక్ చేసి ఫుల్గా చూసి సపోర్ట్ చేయండి. బాయ్.